కానీ కానీ బాబు, రైతు ఓనర్ ఎవరు నిలవండి అయినా. తారక్ ఎవరు బాబు? డీలర్ శ్రీనివాసులు గారు. ఈ చింతపండు నువ్వు శాలువా కప్పినట్లుగా రైతుకు ఫుల్ బాటిల్ మందని ఇప్పించు. యాడ చింతపండు ఇది? చింతపిచ్చ కన్నా చింతపండు. అన్ని ట్యూబ్లలోకి ఎక్కుతాలే.
SRK bulls. అది అడ్డం పెడితే నేను ఎట్లా తిరగాల?
బి తారక్ గారు, కార్నమాస్ నగర్, కర్నూలు టౌన్, కర్నూలు జిల్లా. తారక్ గారు, కార్నమాస్ నగర్, కర్నూలు టౌన్. బయట ఎవరు రాదు, వాళ్ళ 5 మంది చూసుకోవాలి మీరు. బయట ఎవరు పక్కన మళ్ళా పీక్కునేటప్పుడు ఇబ్బంది. ఏ బాబు.
అది రాకు, దాని మీదకి ఎక్కినది ఎట్లా వస్తుంది?
బొంకూరు శిరీష గారు, శిరీష గారు బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 9వ జత బయలుదేరి రావాలి. శిరీష గారు బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తెలంగాణ రాష్ట్రం. పక్క పీకో కాడిమని కోపట్టి మంచిగా ఎక్కుతావు, ఎద్దుల పక్కకు తోలి కోప్పు. అవి ఎందుకంటే బలంగా ఉన్నావు.
వస్తుందా? వస్తుందా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి చాలా దూరంగా ఉన్నాయి. కర్నూలుకు బొమ్మిరెడ్డిపల్లికి ఉన్నంత దూరం ఉంది గ్యాప్. శిరీష గారు బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారు బయలుదేరి రావాలి బాబు. మీరు తెలంగాణలో లేట్ చేస్తారు, ముందే రాండి.
SRK.
ఇక్కడ నా కోర్టు, అక్కడ మంచలకలు కాదు.
5 నిమిషాలు. బొంకూరు శిరీష గారు, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారు బయలుదేరి రావాలా? రే నాయన, ఏంద్రా స్వామి అట్లా కొడతాను? మంచిగా పడుతున్నాడు కానీ బండి మంచి ఊరికి ఒక గోపు కొట్టుకునే పోతుంది బండి.
యువతలు రా అన్న.
4 నిమిషాలు. సమయము 3 నిమిషాలు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడో స్థానానికి చాలా దూరంగా ఉన్నాయి. 3 నిమిషాల 20 సెకండ్లు ఎన్నుకున్నాయి. శిరీష గారు, బొంకూరు శిరీష గారు, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలి బాబు. బొంకూరు శిరీష గారు, ఉండవల్లి గ్రామం, గద్వాల జిల్లా వారు.
గొడవ కావాలంటే, గొడవ కావాలంటే
గొడుగు తీసుకో.
నేను నిలబడండి కొంచెం, నేను కూర్చుంటా.
2 నిమిషాలు. ఏ బాబు, విలేకరులు ఫోటోలు తీస్తారు స్వామి.
నాకే నిలబడి నిలబడి కాళ్ళు నొస్తున్నాయి, మీరు వచ్చి నిలబడండి, నిలబడండి, నీడగానే ఉంటుంది, నేను అడుగుతుంటా.
శిరీష గారు, బొంకూరు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారు.
మనం తట్టుకోవచ్చు కానీ అది తట్టుకోలేదు.
బయలుదేరి రావాలి. బాబు, విలేకరులు ఫోటోలు కొడుతున్నారు అసలు. డ్రాప్, రైట్.
డ్రాప్ అన్న.
డ్రాప్ చేస్తున్నారు.
500 అడుగులు దూరి 500 అడుగులు లాగినాయి.
అవుతలేదు కదా నాయుడు, లైన్కి అవుతలేదు కదా?
8 నెంబర్ నెక్స్ట్ జత లేదా?
500 అడుగుల దూరాన్ని లాగి సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. శిరీష గారు, నా బండ పాయింట్ తీసుకున్నా రానా.